కేవలం తాయిలాలకు ఆశపడి ఏపీలో కాపునేత తానేనని ప్రగల్భాలు పలికిన ముద్రగడ పద్మనాభం వైఖరిపై జనసేన పార్టీ Tirupati ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో జనసేన పార్టీ నేతలు నగరాధ్యక్షుడు రాజారెడ్డి, బాబ్జీ, హరిప్రసాద్, రమేష్ నాయుడు, ఆది, వంశీ, రాజు, లోహిత్లతో కలిసి కిరణ్ రాయల్ మాట్లాడుతూ కాపు రిజర్వేషన్ కోసం పోరాడే దమ్ము ముద్రగడకు లేదన్నారు. ముద్రగడకు సొంత పార్టీ పెట్టే ధైర్యం ఉందా అని సవాల్ విసిరారు. ముద్రగడ వెనుక కాపులు లేరని, కేవలం నెల జీతం కోసం ముద్రగడ ఫ్యాన్ పార్టీకి పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. మరోసారి తమ జనసేనాని దూషిస్తే జన సైనికులు ఊరుకోబోరని హెచ్చరించారు.
పవన్ కళ్యాణ్ గారు కాపులు ద్రోహి అంటే మీ వెనక ఎంతమంది కాపు నేతలు చెప్పండి, ఒక మీటింగ్ పెట్టండి. నిన్న ఆయన చేరుతూ సెక్యూరిటీ రీజన్ వల్ల ఒకడే వచ్చినాడట. నీ వెనక సెక్యూరిటీ రీజన్ వల్ల పిఠాపురం నుంచి తాడేపల్లికి ఒకడే వచ్చాడంట. నీకు తెలుసు నీ వెనకాల ఎవరు లేరని, మళ్ళీ ఆ సో ఎందుకు? ఒకటే చెప్తున్నాము, ఎర్రామ జోగయ్య ఆ కాపు సంక్షేమ సేన పెట్టాడు, ఏం జరిగింది చూసాం మనందరం. పవన్ కళ్యాణ్ గారిని సైడ్ ట్రాక్ తీసుకెళ్ళి ప్రయత్నించినారు, వర్కౌట్ కాలేదు, ఎత్తేనాడు సంక్షేమ సేన చూసాం, సేన ఎత్తేనాడు. ఈయన వచ్చినాడు. ఇప్పుడు వీళ్ళు కాపులను ఉద్ధరించింది ఏమీ లేదు. కాపుల కోసం నిజంగా ఉద్ధరించాలంటే పవన్ కళ్యాణ్ గారితో పనిచేసి ఉండాలి వీళ్ళు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు నలభై సీట్లు తీసుకో, డెబ్బై సీట్లు తీసుకో.